ఘనంగా బెక్స్ అండ్ బైట్స్ బేకరీ ప్రారంభమైంది. నెల్లూరు నగరంలోని స్థానిక మాగుంట లేఔట్ నందు మహేష్ ఆధ్వర్యంలో నిర్మించిన bakes and bites bakery chat షాపును 25 కళా సంఘాల అధ్యక్షుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోటల్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ నెల్లూరు నగరంలో బేకరీ రంగంలో 20 సంవత్సరాల అనుభవం కలిగిన మహేష్ నేతృత్వంలో రెండవ బ్రాంచ్లో ఈ షాపును ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. ఈ షాప్ నందు వివాహాది కార్యక్రమాలకు, బర్త్డే ఫంక్షన్లకు, యూనివర్సిటీలకు కావలసినటువంటి వినూత్నమైన కేకులు, ఐస్ క్రీమ్స్ అందిస్తున్నారని, కావున ప్రజలు ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో 25 కళా సంఘాల కన్వీనర్లు భాస్కర్, హరినాథ్ రెడ్డి, అమీర్ జాన్, హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. మహేష్ నాకు చాలా అత్యంత ఆత్మీయుడు. మా హోటల్ అసోసియేషన్లో ముఖ్య పాత్రలో మహేష్ అండ్ హర్ష వీళ్ళిద్దరు కూడా ఒక బ్రదర్స్ కంటే ఎక్కువ. మొదటి నుంచి కూడా కస్టమర్కి ఎప్పుడు కూడా న్యాయంగా, రుచిగా, రేటు తక్కువలో సిటీ బెంగళూరు బేకరీ మన కేవీఆర్ పెట్రోల్ దగ్గర గత 20 సంవత్సరాల నుంచి, 20 సంవత్సరాల నుంచి చేస్తూ ఒక మంచి నాణ్యమైన స్వీట్స్, బేకరీస్ ప్రజల్ని మనసులో ఒక ఆప్యాయత సంపాదించడం. అందరు వ్యాపారాలు చేస్తారు కానీ ఒక ఆప్యాయత సంపాదించుకోవడం చాలా కష్టం. అదే మహేష్లో ఉంది. మరి ఎంత అభిమానం అంటే అది అభిమానం. వారు మాగుంట లేఅవుట్లో ఎస్ఆర్కే స్కూల్ ఎదురుగా బేక్స్ అండ్ బైక్స్ ఒక బేకరీ, చాట్స్, కాంటినెంట్స్, చైనీసు, అలాగే కేక్స్, ఒక బర్త్డే సంబంధించిన ఏది కావాలో కూడా ఇవన్నీ కూడా ఇప్పుడు నేను రెండు మూడు జ్యూసులు తీసుకున్నాను. నేను చాలా బాగున్నాయి. రేటు కూడా తక్కువలో, 70 రూపాయలు అంటే అది రాదు, చాలా కాస్ట్. ఎందుకంటే స్టార్ హోటల్ పోతే అది 400 రూపాయలు అమ్ముతారు. చాలా టేస్టీగా ఉంటుంది మొత్తం. తాను ఇక్కడ మాగుంట లేఅవుట్లో స్టార్ట్ చేసి ఒక వెరైటీగా ఇప్పుడు దాకా ఉండటం వేరు, ఇప్పుడు మహేష్ కొత్తదనంగా కాంటెంట్స్లో వెరైటీస్ కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఒక కొత్తగా చూడంగానే ఒక విశాలంగా దాన్ని చేసుకుంటూ ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి మీరు అందరూ కూడా మహేష్ చేసేదానికి మీరు ప్రోత్సహించి ఈ వ్యాపారాన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటాను. మీ ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా కూడా ప్రతిదీ మహేష్కి ఫోన్ చేస్తే A to Z birthday సంబంధించిన కేక్స్ కానీ అన్ని కూడా బర్త్డే సంబంధించినవి కూడా ఏ కావాలో కూడా యానివర్సరీ కానీ ఏ ఫంక్షన్ అయినా కూడా మీకు ఏం కావాలో కూడా తన దగ్గరుండి మీకు ఏర్పాటు చేస్తాడు. కాబట్టి మాగుంట ప్రజలు, నెల్లూరు ప్రజలు కూడా మహేష్ చేస్తున్న దానికి మీరు అందరూ ప్రోత్సహించి ఇది సక్సెస్ చేయాలనుకుంటూ వాళ్ళందరూ కూడా ఆల్ the best చేస్తూ, హర్ష నాకు అత్యంత ఆత్మీయులు, వారికి కూడా ప్రత్యేకంగా అభివృద్ధి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
బేక్స్ అండ్ బైట్స్ ఓపెనింగ్ కి వచ్చిన ముఖ్య అతిథి అమరావతి కృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా హోటల్ ఇండస్ట్రీ ఇన్ని రోజులు నెల్లూరులో సక్సెస్ఫుల్ గా జరుగుతుంది, ముందుకు వెళ్తుందని అంటే దానికి కారణం అమరావతి కృష్ణారెడ్డి గారు. ఏ హోటల్ సంబంధించిన ఫుడ్ కి నేనున్నాను అని వచ్చి ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తూ, మాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ, స్పెషల్ గా యూత్ ని బాగా నేనున్నాను, ఏ ఐటమ్కైనా మీరు అప్డేట్ చేయండి అని చెప్పి ప్రోత్సహిస్తూ మాకు ఎంత అండదండగా ఉన్న అమరావతి కృష్ణారెడ్డి ప్రత్యేక ఇంకోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు బేక్స్ అండ్ బైట్స్ మహేష్ అన్న సిటీ బెంగళూరు బేకరీ అధినేత ఎస్ఆర్కే స్కూల్ ఆపోజిట్ లో ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే latest updated sweets, desserts, cakes, chaats, bakes items, continental, Chinese అన్ని ఆల్ ఇన్ వన్. అంటే ఇంత పెద్ద మెను ఒక చోటు ఉంది అంటే అది బేక్స్ అండ్ బైట్స్ లోనే కుదురుతుంది. లేదంటే ఇంత పెద్ద మెను ఇన్ని పెద్ద కాన్సెప్ట్స్ తో సెట్ చేయడం చాలా కష్టము. అలాంటిది ఓన్లీ బేక్స్ అండ్ బైట్స్ లో మాత్రం అందుబాటులోకి వస్తుంది. మీరు ప్రత్యేకంగా వచ్చి చూసి, రుచి చూసి, అభినందించి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
నుంచి ఒక 20 సంవత్సరాలు అవుతుంది. కావున ఏదైనా ఇంకా ప్రీమియంగా ప్రోడక్ట్ ఏమైనా ఇవ్వాలని నెల్లూరు ప్రజలకి మేము కోరుకొని ఇక్కడ మాగుంట లేఅవుట్లో SRK school opposite bakes and bites అని గప్చిప్ చాట్ అని ఓపెన్ చేశాము. ఈ షాప్లో చైనీస్ చాట్, కాంటినెంటల్, బ్రావరేజెస్, మెయిన్ ఏంటంటే కేక్స్ సంబంధించి యాపిల్ పైస్ కానీ, మూసెస్ కానీ, కేక్స్, ఫాండెంట్ కేక్స్ కానీ, చాలా వెరైటీ ఏదైనా లేటెస్ట్, ఈ రోజు ఏదైనా లేటెస్ట్ ఉంది అంటే ప్రతి ఒక్కటి మేము అందించేదానికి ప్రయత్నిస్తాం. అట్లా అదే విధంగా ఈ నెల్లూరు ప్రజలు మమ్మల్ని చాలా ఆప్యాయంగా మమ్మల్ని 20 సంవత్సరాల నుంచి ప్రోత్సహించారు. అదే విధంగా ఈ బేక్స్ అండ్ బైట్స్ కూడా మీరు ఈ విధంగానే ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.